అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఇప్పటికే డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు కూడా మనకు జమకాని రైతులకు డబ్బులు అయితే వేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలని కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు పెండింగ్ డబ్బులను అయితే జమ చేస్తూ వస్తుందన్నమాట. rythu bharosa, pm Kisan పథకాలకు సంబంధించి, అలాగే మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఇలా రకరకాలుగా మనకు ఏదైతే గతంలో విడుదల చేసినటువంటి పథకాల డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు జమ కాని రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా జమ చేసుకోండి, డబ్బులు అయితే చెక్ చేసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. ఇక మరి కాసేపట్లో ఈరోజు ఈ జిల్లాల వరకు డబ్బులు అయితే పడుతున్నాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రాయలసీమ జిల్లాల వారు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకొని డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ మీకు ఇంకా కనుక డబ్బులు జమ కాకుండా ఉంటే మనకు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి వివరాలు కనుక్కోండి. అది కూడా వీలు కాకపోతే మీరు సచివాలయానికి, అంటే గ్రామ లేదా వార్డు సచివాలయము లేదా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా మనకు సబ్సిడీ వేరుశనగ విత్తనాలు అయితే ఇస్తున్నారు. మనకు వేరుశనగ విత్తనాలు కూడా మీరు తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది మనకు రెండు తెలుగు రాష్ట్రాలకు మనకు రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ప్రతి వీడియో మిస్ అవ్వకుండా చూస్తారు.